ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 23వ తారీఖు సోమవారం రోజున తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తిని మీరు దూరం చేసుకోబోతున్నారు. వారు ఎవరో కాదు, ఎవరు తెలుసుకోవడానికి ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. ఏ కారణం చేత మీరు దూరం చేసుకోబోతున్నారు, అలాగే మిగిలిన అంశాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక తులారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యాపార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళిక కూడా చక్కగా వేసుకుంటారు. సమయపాలనగా మాట్లాడే నేర్పు కూడా కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా మారుపేరు అని చెప్పుకోవాలి. అయితే 2025వ సంవత్సరం జూన్ 23వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఎవరికి దూరం చూసుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. తోబుట్టువులతో కావచ్చు, లేదా మీ యొక్క తల్లిదండ్రులతో కావచ్చు, సంతానంతో కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, ఏదైనా చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారి వారిని దూరం చేసుకునే పరిస్థితులు మీకు అవకాశాలు వచ్చేవి కనిపిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితి మీకు ఉంది, కానీ దాన్ని దిగమింగడం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చెయ్యండి. ఆవేశంలో వారు ఒక్క మాట అన్నప్పుడు మీ సొంత వ్యక్తులే కదా అని వారిని క్షమించండి. అలాగే వారి యొక్క ఆవేశం చల్లారక, మీ యొక్క ఆవేశం తగ్గిపోయాక మనసును విప్పి మాట్లాడండి. అంతేకాని వారు ఆవేశంలో మాట్లాడుతున్నారు కదా అని మీరు కూడా ఆవేశంగా మాట్లాడితే గనుక ఆ సమస్య తీవ్రత పెరిగి అది మీ పెద్ద మీ మధ్య పెద్దగా ఉన్నటువంటి బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ బంధం దీర్ఘకాలం పాటు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశం మీద తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక మిగిలిన అంశాలు మాత్రం తులారాశి వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎటువంటి వ్యక్తులనైతే మీరు కలుసుకోవాలి అనుకుంటున్నారో వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే ఆ వ్యక్తుల మీకు చాలా కాలం క్రితం చాలా క్లోజుడ్గా ఉండే వ్యక్తులు కొన్ని అనివార్య కారణాల వల్ల మీ యొక్క అడ్రస్ కానీ వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని కలుసుకునే అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా ఏదైనా సమస్యలు చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ఈ రోజు మీరు అన్వేషించబోతున్నారు. ఆ సమస్యకు మీకు పరిష్కారం అనేది దొరకబోతుంది, కనబడబోతుంది అనేది మీ చేతిలోనే ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక తులారాశి వారు చాలా రోజులుగా ఏదైనా కృతజ్ఞతలు చెప్పాలనుకున్నట్లయితే గనక మీ యొక్క వృత్తి జీవితంలో మెరుగైన ఫలితాలను ఈ రోజు మీరు చూడబోతున్నారు. దానికి సంబంధించిన ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా ఈ రోజు మీరు తీసుకోబోతున్నారు. తులారాశి వారు ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి పొందలేని ఉద్యోగులకు ప్రమోషను పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పు మీ పైన మోపబడే అవకాశాలు ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక ఆరోపణ ఎదుర్కొనవలసి ఉంటుంది. మీరు మీ యొక్క ఆరోపణ నిజం కాదని నిర్భయంగా మాట్లాడండి. పై అధికారుల నుండి మీరు కొన్ని మాటలు పడవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీకు అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ తులారాశి వారికి జూన్ 23వ తారీఖు సోమవారం అనేది గడవబోతుంది. మీకు అనేది శివారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది, శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఒక ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ 2025వ సంవత్సరం జూన్ 23వ తారీఖు సోమవారం రోజున ఈ తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయో చూసి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.